గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలో తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గ వ్యాప్తంగా వేడుకలు జరిగాయి. టీడీపీ కార్యాలయం ఎంఎస్ఎస్ భవన్లో కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేశారు. టీడీపీ జనసేన నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్నా క్యాంటీన్ వద్ద నియోజకవర్గ తెలుగు మహిళల ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు జరిగాయి. లోకేష్కు టీడీపీ మహిళలు శుభాకాంక్షలు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ వారసుడిగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన తర్వాత కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీలో ఏ ఏ కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా సంక్షేమ నిధి ద్వారా వాళ్ళని ఆదుకునేదానికి దేశంలో మరి ఎక్కడా లేని విధంగా, ఏ ప్రాంతీయ పార్టీలో జాతీయ పార్టీలో లేని విధంగా కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. అదేవిధంగా
తర్వాత నారా లోకేష్ బాబు గారు ఏర్పాటు చేసినటువంటి వైద్యశాలలో వారి స్టాఫ్ తోటి, డాక్టర్స్ తోటి కేక్ కట్ చేయటం, అలాగే ఎంఎస్ఎస్ భవన్లో కేక్ కట్ చేసి వారి జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఒక్కటే చెప్తున్నాం, నారా లోకేష్ గారు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకొని ప్రపంచ బ్యాంకులో ఉద్యోగం చేసి ఉన్నతమైన విద్యావంతుడిగా ఉన్నతమైన విలువలతో.